Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పదకొండు మే రెండు వేల ఇరవై ఐదు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, శిరస్సుతో తెలుగునాట ఒక ఏజెన్సీ ప్రాంతం తలకోన. తలకోన. ఒకటి నిలువు పులిగంజి తరవాణి. తరవాణి. రెండు నిలువు ఖజానా కోశాగారం. కోశాగారం. తొమ్మిది అడ్డము సరస్వతి శారద. పన్నెండు అడ్డము అక్కడున్న వారే కదా వారేగా. వారేగా లేదా వాళ్లేగా అని కూడా అనవచ్చు. ఇక్కడ వారేగా అని రాస్తున్నాను. పదమూడు అడ్డము కడలి సముద్రం. పది నిలువు విజయదశమి దసరా. పదిహేడు అడ్డము వివిధ వర్ణాలలోని శిలలు. వివిధ వర్ణాల్లోని శిలలు రంగురాళ్ళు. రంగురాళ్ళు. పద్నాలుగు నిలువు కంటకాలుగా ముళ్ళుగా. ముళ్ళుగా. ఇరవై ఏడు అడ్డము ఉత్తరీయం అంగవస్త్రం కండువా. పద్దెనిమిది నిలువు గుప్పిట్లో పట్టినన్ని. గుప్పిట్లో పట్టినన్ని గుప్పెడు. గుప్పెడు.
నాలుగు అడ్డము తలపు భావన అంటే ఊహ. ఐదు నిలువు పసుపు హరిద్రం. పదకొండు అడ్డము ఓ మూడు చక్రాల వాహనం ఇంధనం అక్కర్లేదు రిక్షా. ఎనిమిది నిలువు శివయ్య వాహనం నంది. ఏడు నిలువు ప్రజ్ఞ దిశన అంటే ప్రతిభ. ప్రతిభ. ఆరు అడ్డము ప్రాముఖ్యం లేనిది ముఖ్యమైనది కాదు అప్రధానం. అప్రధానం. పదిహేను అడ్డము పార్వతి శాంభవి. పదిహేను నిలువు నవరసాల్లో ఒకటి శాంతం. శాంతం అని. పంతొమ్మిది అడ్డము ఆధారం ఆసరా అంటే ఊతం. ఊతం. పంతొమ్మిది నిలువు స్వెట్టరు అల్లే దారం ఊలు. ఇరవై మూడు అడ్డము వింటే భారతం వినాలి, తింటే ఇవి తినాలి గారెలు. గారెలు. ఇరవై నాలుగు నిలువు ఉపశాఖ శలకొమ్మ. ఉపశాఖ శలకొమ్మ అంటే రెమ్మ. పదహారు నిలువు గెలుపు విజయం.
విజయం. ఇరవై అడ్డము లోకం జగం. ఇరవై ఐదు అడ్డము సహాయంగా బాసటగా సాయంగా. ఇరవై ఒకటి నిలువు నీళ్లు పట్టి ఉంచడానికి భారీ పాత్ర కొప్పెర గంగాళం. ఇరవై ఐదు నిలువు రెండొంతుల సాగరం. సాగరం అనే పదంలో రెండొంతులు రాయమన్నారు, అంటే సాగా అని వస్తుంది, సాగా. ఇరవై తొమ్మిది అడ్డము జాహ్నవి డాష్ నది గంగా గంగా. ముప్పై మూడు అడ్డము సంక్రాంతి పర్వంలో మొదటి రోజు భోగి. ఇరవై తొమ్మిది నిలువు డాష్ పాలు గరిటెడైనను చాలు గంగిగోవు పాలు గరిటెడైనను చాలు గంగిగోవు గంగిగోవు. ముప్పై ఎనిమిది అడ్డము దేశంలో గంగ తర్వాత పెద్ద నది గోదావరి గోదావరి. ముప్పై నాలుగు నిలువు వాయునందనుడు హనుమంతుడు అని ఇక్కడ పావని అని వస్తుంది. పావని అంటే ఆంజనేయుడు హనుమంతుడు అని. నలభై నాలుగు అడ్డము పుల్లని కాయ నిమ్మకాయ. ముప్పై తొమ్మిది నిలువు బ్రహ్మకైనా పుట్టు డాష్ రిమ్మ తెగులు రిమ్మ తెగులు.
యాభై రెండు అడ్డము, యాభై రెండు అడ్డము కుడి ఎడమైన బేస్తవారం గురువారం అంటే రివర్స్గా రాయాలి. గురువారం. నలభై ఏడు నిలువు, నలభై ఏడు నిలువు నీరాజనం నివాళి, నివాళి. ముప్పై రెండు అడ్డము ముని సాధువు ఋషి. ఇరవై ఎనిమిది నిలువు శివుడు వారుడు. ముప్పై ఆరు అడ్డము రాజు రేడు. నలభై రెండు అడ్డము బొమ్మ చిత్తరువు, బొమ్మ అంటే చిత్తరువు. ముప్పై ఏడు నిలువు ఒక నక్షత్రం చిత్త. నలభై మూడు నిలువు బంగారం రుక్మం, రుక్మము అని ఇక్కడ రుక్మం. నలభై రెండు నిలువు, నలభై రెండు నలభై రెండు నిలువు విడ్డూరంగా చిత్రంగా. చిత్రంగా. యాభై అడ్డము చేపల్ని పట్టడానికి నీటిలో వేసేది గాలం. యాభై ఒకటి నిలువు దీవి నీళ్ల మధ్య నేల లంక. యాభై ఐదు అడ్డము నడుము కటి. ముప్పై ఆరు నిలువు పందెంలో దూసుకుపోయే అశ్వం రేసుగుర్రం.
నలభై అడ్డము పువ్వులు అటు నుంచి సుమాలు, ఇటు నుంచి రాయమన్నారు కాబట్టి ఇలా రాయాలి, సుమాలు. నలభై ఒకటి నిలువు తల్లి మాత. నలభై ఆరు అడ్డము ఎక్కువ కాదు తక్కువ కాదు తగినంత తగుమాత్రం తగుమాత్రం. ముప్పై అడ్డము పాన్పు బిచానా పరుపు పరుపు. ఇరవై ఆరు నిలువు సంపెంగ చంపకం చంపకం. ముప్పై ఐదు అడ్డము కాంస్యం కంచు. ముప్పై ఒకటి నిలువు తీపి కారం చేదు ఇవి ఏమిటి? రుచులు రుచులు. నలభై ఎనిమిది అడ్డము పొడి పొడి చూర్ణం అంటే నుసి నుసి. నలభై ఐదు నిలువు వానచుక్క చినుకు చినుకు. నలభై తొమ్మిది నిలువు లక్ష్మి సంపద సిరి, లక్ష్మీ సంపద అంటే సిరి. యాభై మూడు అడ్డము వర్షించు తొలకరించు కురియు కురియు. ఇరవై రెండు అడ్డము నిలువు ఎనిమిదితో కుమార్తె, నిలువు ఎనిమిది శివయ్య వాహనం నంది అని వచ్చింది. కుమార్తె అంటే నందిని అని ఇక్కడ ని. యాభై నాలుగు అడ్డము అడ్డము ఇరవై రెండుతో సత్యం, అడ్డం ఇరవై రెండు ని, సత్యం అంటే నిజం, ఇక్కడ జం.
మూడు నిలువు యమలోకం చివర్లో మాయం. నరకం అని చివర్లో మాయం అన్నారు కాబట్టి నర అని వస్తుంది, నర. ఇరవై ఏడు నిలువు దుర్వాసన కంపు అని వస్తుంది, కంపు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.